ఇప్పుడు ఇంకోటమ్మా, ఇప్పుడు మేము చాలా మంది నోటి నుంచి వింటుంటాం. మేము కాశీలో ఇది వదిలేసాము, అది వదిలేసామని.
కాశీలో కాదు సార్, కాశీ వెళ్ళిన తర్వాత రాత్రి 12 గంటలకి బస్సు ఉంది గయాకి.
ఆ! హ్మ్. హ్మ్. గయాకి. ఆ! గయలో.
మామూలుగా గయా బుద్ధ గయా ఉంది కదయ్యా, విష్ణుపాదం ఉంది గయలో.
ఆ! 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 హ్మ్.
ఆ గయలో పిండ ప్రదానం చేసి అక్కడ మనకిష్టమైన దాన్ని పంతులు గారిని మాట్లాడుకొని పంతులు గారి చేత చెట్లు మొదట్లో నీళ్లు వదులుతా మనం వదిలేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మనకిష్టమైంది, బాగా ఇష్టమైంది, అప్పుడు దాన్ని మనం శాస్త్రం ప్రకారం తినకూడదు.
ఆ! ఆ!
ఇక
మీరు ఏమైనా వదిలేసారా?
నేను మర్చిపోయి ఏమన్నా ఆఫీసుల్లో పని చేస్తున్నాం కయ్యా, భోజనాలు తీసుకొస్తారు, అన్నీ వేసుకుని తీసుకొస్తారు, సాంబార్లు తినాల్సి వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. ఏదుంటే అది మనం తినాల్సొస్తుంది.
అసలు నేనే ఇన్నిసార్లు వెళ్ళినా గయా కూడా 3-4 సార్లు వెళ్ళాను.
మీరేం వదిలేయలేదనమాట. హ్మ్. హ్మ్.
శక్తిపీఠం ఉంది మంగళగౌరి గయాలో, విష్ణుపాదం ఉంది, ఒకటి హరిద్వార్లో ఉంది, ఇంకొకటి గయాలో ఉంది.
హ్మ్. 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 సో, మీరైతే ఏం వదిలేయలేదు కాశీ.
నేనైతే కాశీలో ఏమి వదిలే మర్చిపోయి తింటానేమో, లేనిపోయింది మనం కొనుక్కొని తెచ్చుకోవటం,
హ్మ్. అదేలెండి. అంటే జాబ్ చేస్తున్నారు కాబట్టి పార్సిల్‌లో ఏమన్నా పొరపాటున సాంబార్‌లో అయి ముక్కలేసినా కూడా కష్టమవుతుంది.
వచ్చే తినేస్తామేమోనని.
మంచి. సో, ఇంకా మీరు అక్కడ దానికి దగ్గరలోనే ఉంటుందంటారు కదా! అయోధ్య అని అవి వెళ్ళారా?
అయోధ్య కూడా వెళ్ళాం సార్.
హ్మ్. అయోధ్య ఎప్పుడు వెళ్ళారమ్మా?
అయోధ్య ఇది మొదలు పెడతారన్న ముందు మొన్న
జనవరి 22కి స్టార్ట్ అయింది ఆ!
స్టార్ట్ అయ్యింది. దానికి ముందే ఒక ట్రైన్ వేస్తే మా చిన్నల్లుడు పెద్దల్లుడిని ఇద్దరిని కలిపి ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీకి 9 మందికి ట్రైన్ టికెట్లు 1,50,000 1,40,000 అయినాయి.
హ్మ్. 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 ఓకే. ఓకే. గుంటూరు.
బుక్ చేసి
హ్మ్.
పూరి జగన్నాథ్ కాడి నుంచి
హ్మ్. పూరి జగన్నాథ్ అంటే ఒరిస్సా అటు సైడ్ కదా! అది ఈస్టు, ఇది నార్త్ ఎట్లా ఎళ్లారు?
అక్కడి నుంచి ఆ ట్రైన్ అట్ట తిరిగి వచ్చిందండి.
ఆహాహా!
ట్రైన్లోనే అన్నీ భోజనం కానీ అన్నీ వాళ్ళదే, ఖర్చులు ఏమి లేవు మనకి.
ఓహ్! స్పెషల్ ట్రైన్స్ అన్నమాట. హ్మ్.
స్పెషల్ ట్రైన్లు.
ఇది వందే మాతరం ఇంక్లూడింగ్
వందే మాతరం ఏదో వందే భారత్
వందే భారత్. ఆ! ఫుడ్ ఐటెమ్స్ కూడా కలుపుకొని 1,50,000 అట్లాగా అయిందనమాట.
తీసుకున్నారు.
హ్మ్.
15,200 తీసుకున్నారు ఒక్కొక్కళ్ళకి టిక్కెట్టు.
ఆ!
బుక్ చేయించి ఇక మళ్ళీ వీళ్ళు కాశీ చూస్తారో లేదో, మా చిన్నల్లుడు చూడలేదు, వీళ్ళని తీసుకెళ్ళాం.
హ్మ్. అంతేలెండి. ఇప్పుడు హ్మ్.
వీళ్ళని తీసుకెళ్ళాను 2-3 సార్లు.
హ్మ్. సో, ఇప్పుడు మీరు దాదాపు కాశీ దగ్గరున్న పుణ్యక్షేత్రాలన్నీ చూసినట్టే.
మా పెద్దమ్మాయి కూడా వచ్చింది, చూసేసాను.
మరి ఇన్ని సార్లు ఎళ్లారు గదా! మీ ఇంట్లో వాళ్ళ కోఆపరేషన్ గాని, అబ్జెక్షన్ గాని ఎట్లా ఉంటుంది?
అసలు నేను వెళ్తాను అంటే నువ్వు వద్దు, ఎన్నిసార్లు వెళ్తావు, మా ఆఫీసులో వాళ్ళన్నా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు నువ్వు కాశీకి వెళ్తానంటావు, నీకు నేను సెలవు మా నిన్నగాక మొన్న పోయిన నెలలో వెళ్ళొచ్చావు, మళ్ళీ ఈ నెలలో వెళ్తానంటున్నావు, నీకు సెలవు ఇయ్యను, నువ్వు ఎట్లా ఎట్లా వెళ్తావో చూస్తానన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అసలు నేను 10 మందికి టికెట్లు బుక్ చేసుకున్నారు, నేను వెళ్ళకపోతే 9 మంది ఆగిపోతారు సార్, వాళ్ళకి తెలియదు సార్ నేను వస్తున్నానని.
యాహ్! హ్మ్. అంతే కదా! మీరు సీనియర్ లీడర్ అయిపోయారు.
నేను వస్తానని వాళ్ళు బుక్ చేశారయ్యా అని ఎంత చెప్పినా సరే వారు నన్ను నువ్వు ఎట్టెళ్తావో చూస్తామన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అనేసరికి నేను కోపం మీద సారు తప్పు
ఓం నమః శివాయ అన్నారా? ఆ!
మీరిచ్చేదేంటి నాకు సెలవా,
ఆ! శివయ్య పర్మిషన్ ఇస్తాడు.
అసలు ఆయన ఇచ్చాడు కదా అని మీరిచ్చేదేంటి,
ఆ! ఆ! ఆ!
నేను వెళ్ళేది వెళ్ళేదేను
హ్మ్.
అని చెప్పి ఆ సార్ని ధిస్కారంగా మాట్లాడానులే సార్.
హ్మ్. హ్మ్.
మాట్లాడేసరికి సార్ చిన్నపుచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
నేను అన్నా తప్పేనయ్యా, నన్ను క్షమించండి అయ్యా, మిమ్మల్ని అనకూడదు, మీరు వద్దు ఎట్టెళ్తావో చూస్తావు అనేసరికి నాకు కోపం వచ్చేసింది అయ్యా అని అనేసరికి ఆయన ఏం మాట్లాడలేదు.
హ్మ్. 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 సో, మొత్తానికి హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనసులో పెట్టుకున్నాళ్ళే ఆయన, పెద్ద ఆయన కదయ్యా, సీఎం ఆయా పెట్టుకున్నారు.
పెట్టుకుంటారు గదా! హ్మ్. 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 హ్మ్.
అయినా సరే లెక్క చేయలేదు, నేను నా దారి నాదే, అన్నిటికీ ఆయనే ఉండాడని ఆయనే పోయి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
నేను నా దారిని నేను పోయాను వచ్చాను.
అవునవును.
ఆయన నమ్ముకున్నాక వీళ్ళు ఎంత సార్, అసలు ఆయన రా అంటే మనం వెళ్ళిపోతాం, వీళ్ళు వద్దని ఆపితే ఆగుతామా?
అవునవును. అవునవును. కరెక్టే గానీ ఇప్పుడు మీరు మా యూట్యూబ్ ప్రేక్షకులకి ఏం సందేశం ఇస్తారంటే కాశీకి వెళ్ళమనా? లేకపోతే వెళ్తే ఏం చేయాలి? వెళ్ళేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి? మొదలైన విషయాలు.
నీసు తినొద్దు,
హ్మ్.
కాస్త మంచిగా మంచి బట్టలు, మంచి గంగలో స్నానం చేస్తున్నా మంచి బట్టలు కట్టుకొని స్నానం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిచ్చి పిచ్చి గుడ్డలు కట్టుకొని మురికైపోతుంది అని అట్లాంటి గుడ్డలు కట్టుకొని స్నానం చేయకూడదు.
హ్మ్. హ్మ్. అంటే గంగా స్నానం గూడా పవిత్రంగా చేయాలి.
మనం ఉతికిన గుడ్డలు పవిత్రంగా ఉండాలి.
హ్మ్.
అది పొద్దు పొడిచేటప్పుడు అయితే ఇంకా మంచిది.
హ్మ్.
సూర్య నమస్కారం చేసుకోవటానికి అయినా దానికైనా ఫస్ట్ రోజు ఒక్కసారన్నా పొద్దు పొడిచేటప్పుడు చేయాలి.
హ్మ్. హ్మ్.
హారత
అంటే కాశీలో ఇప్పుడు ముఖ్యంగా కాశీ విశ్వేశ్వర ఆలయం ఉంది గదా!
ఉంది.
అక్కడ ఆ టైము ఏ టైంలో భక్తులు తక్కువుంటారు? ఏ టైంలో ఎక్కువుంటారు?
ఒకప్పుడు ఎక్కువ ఉంటారు, ఒకప్పుడు తక్కువ ఉంటారని లేదయ్యా.
ఆ!
ఎల్ల వేళలా ఆ కీ తరగదు, ఆ జనం తరగరు.
హ్మ్. హ్మ్.
కానీ మణికర్ణిక ఘాటు కాడ ఒక్కసారన్నా 12 గంటలప్పుడు స్నానం చేయాలి.
హ్మ్. మణికర్ణిక ఘాట్ దగ్గర 12 గంటలకు స్నానం చేయాలి. మధ్యాహ్నం 12 గంటలకి.
12 గంటలకి కరెక్ట్గా ఆ టైం దాకా ఉండి చూసుకొని అక్కడికి వెళ్ళి టైం అయిన దాకా అయినా సరే మెట్ల మీద కూర్చొని టైం చూసుకొని చక్ర తీర్థం ఉంది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఆ అమ్మవారి చెవు లోడాకు పడిందంట.
హుహు.
అది ఎండాకాలం నీళ్లు ఉండవు, కానీ తర్వాత నీళ్లు కోనేరు నిండా ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
అక్కడ పిండ ప్రదానాలు జరుగుతాయి 12 గంటలకి.
హ్మ్. హ్మ్.
దేవతలంతా వచ్చి మణికర్ణిక ఘాటు కాడ స్నానం చేస్తారంట డైలీ.
ఆ! 12 గంటలకి. హ్మ్. హ్మ్.
డైలీ ఇప్పటికి కూడా అది మంచి ప్రఖ్యాతమైన చోటు, ప్రసిద్ధి అక్కడ.
హ్మ్. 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 ఓకే. ఓకే.
మనం ఎక్కడ చేసినా సరే వచ్చేలోగా 12 గంటలకి మణికర్ణిక కాడ స్నానం చేసి
హ్మ్. అంటే మీరు మా ఛానల్ ద్వారా కాశీ అథారిటీస్కి ఏమైనా చెప్పదలుచుకున్నారంటే భక్తులకి ఇంకా ఎటువంటి సౌకర్యాలు కలగజేస్తే బాగుంటుంది అంటే, మీరు 40 సార్లు వెళ్ళారు, 50 సార్లు వెళ్ళారు కాబట్టి మీకు ఎటువంటి వసతులు భక్తులకు కల్పిస్తే ఇంకా ఎక్కువ మంది వచ్చేది, లేకపోతే అక్కడికి వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు?
కానివ్వండి ఉన్నవాళ్ళు అవును, ఎక్కువగా రూములు దొరకట్లేదు,
సో
సార్. మళ్ళీనేమన్నా ఎక్కువ ఎక్కువ కట్టే వాళ్ళు ఉంటారు, కట్టలేని వాళ్ళు ఉంటారు.
అంటే ఆర్థికంగా
ఆర్థికంగా కాశీని చూడాలన్న భ్రమ, వెళ్ళలేకపోతున్నాం మనం, అంత పెట్టుకోలేము. రూమ్ అద్దె వచ్చి రోజుకొచ్చి 500 చాలా మినిమం తక్కువ, ఏం వసతులు లేని, భోజనం కూడా లేదు.
తక్కువ.
ఒక సైకిల్ సత్రంలో తప్పితే
అంటే అక్కడెక్కడా కూడా ఫ్రీ సత్రాలు లేవా?
లేవు, భోజనం పెట్టే సత్రాలు లేవు.
గవర్నమెంట్ తరఫున ఇప్పుడు తిరుమలలో దేవస్థానం వారి తరఫున ఉన్నాయి కదా.
లేదు సార్, అన్నపూర్ణాదేవి గుడి దాకా వెళ్ళాల్సిందే, నడిచి
అక్కడ అది నేను అనేది
నిత్యా పెడతారు అన్నపూర్ణాదేవి గుళ్ళు.
అన్నప్రసాదం కాదమ్మా నేను అన్నది వసతి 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 వసతి.
అన్నపూర్ణాదేవి గుళ్ళు వసతికే ఎక్కడ ఎంతమంది జనం వచ్చినా ఉండేటట్టుగా ఒక హాల్స్ లాగా ఒక గార్డు లాంటి పోలీసు వాళ్ళని పెట్టి వస్తే లాకర్లాగా పెట్టిన డబ్బులు వసూళ్ళు చేసుకున్న లాకర్లో పెట్టుకుని తాళం వేసుకొని అంతా తిరిగి వస్తారు.
అంటే మీరు తిరుమలలో లాగా భక్తులకి వసతి సౌకర్యం ఏర్పాటు చేయాలని ముఖ్యంగా మీరు కోరుకుంటున్నారు.
చేస్తే బాగుంటుంది, ఏర్పాటు చేస్తే కోరుకుంటున్నాను సార్.
అదండి.
కాశీలో మాత్రం ఒక చిన్న రూమ్కి వచ్చి 500 600 అందరు కట్టలేదు కదా, ఎంపటే రిటర్న్ టికెట్లు దొరకవు వెళ్ళిపోవటానికి. ఎట్ట లేదన్నా 5-6 రోజులు ఉండాలి.
అదండి.
5-6 రోజులు ఉంటే ఖర్చులకే రూమ్ రెంట్కే అయిపోతున్నాయి 3-4 వేలు. అక్కడ ఉంటే మళ్ళీ సాయంత్రం దాకా మరి టీ తాగాలి, టిఫిన్ చేయాలి. పాపం లేని పేదవాళ్ళ సంగతి చెప్తున్నాను అయ్యా.
అదేలేండి, అదేలేండి.
కత్తి కలిగిన వాళ్ళంటే పర్వాలేదు,
ఎవరైనా కూడా వస్తే ఇబ్బందే కదా.
ఇబ్బందే ఇబ్బందే.
అదండి మోడీ గారు విన్నారా ఈ భక్తుల సేవ <chuckles>
మోడీ గారికే మనవి చేస్తున్నాను నేను, మోడీ గారికే మనవి చేస్తున్నాను నేను. అక్కడ ఎంతమంది భక్తులు వచ్చినా ఒక షెడ్ లాగా వేసి లాకర్లు పెట్టేసేసి ఒక కొన్ని వేల లాకర్లు పెట్టినా కూడా వేల మంది వస్తున్నారు అయ్యా. ఇప్పుడు మటుకు ఆయన బాగా చేసిన తర్వాత అయోధ్య చూడాలని, కాశీ చూడాలని, అయోధ్య చూడాలని మోడీ గారు బాగా చేశారని, అసలు ఇప్పుడు ఎంత విశాలంగా చేశారంటే వారణాసి ఆయన చాలా బాగా ఉంది గుడి, పాలు పోస్తే ఎత్తుకోవచ్చు అట్టాగుంది
So our channel request Modiji to provide free choultries and free shelters for devotees who come to Kashi, mainly for poor.
Kashi.
They can collect user charges for the towards the locker charges and all these to minimize the shelter expenditure, cottage expenditures and all these. So we request the Modi, our PM, because this devotee is telling that after Modi came to power, the Kashi is developed like anything. So we request Modi to look into this matter and to provide free choultries to the devotees.
Thanks అమ్మ. మీరు Kashi విషయాలు మాకు మా ప్రేక్షకులకు బాగా తెలియజేశారు.
Thank you sir.
మరి మీరు చెప్పిన దాన్ని బట్టి మోడీ గారి ప్రభుత్వం కూడా కాశీలో
రేపు మోడీ గారు ప్రభుత్వం రావాలి. ఇట్లాంటి భేదాబిక్కి చాలా మంది కాశీ వస్తున్నారు. వాళ్ళకి అద్దెలు కట్టుకొని ఉండే అంత స్తోమత లేదయ్యా.
వాళ్ళకి ఉచిత వసతి, ఉచిత భోజన సదుపాయాలు కలగజేయాలని మీరు కోరుకుంటున్నారు.
కొంచెం భోజనం పెట్టిచ్చేసేసి వాళ్ళకి లాకర్ లాంటిది ఇచ్చిన వాళ్ళది లగేజీ దాంట్లో వేసుకొని ఆయన దగ్గరికి వెళ్ళి చూసుకొని ఒక 2 రోజులు నిద్ర చేసి ఒక్క 3 రోజులన్నా నిద్ర చేసి వద్దామని ఆశ. పేదవాళ్ళు చాలా మంది ఉండారు అయ్యా. నన్ను పార్వతమ్మ మమ్మల్ని తీసుకెళ్ళి, మమ్మల్ని తీసుకెళ్ళి అని అడిగేవాళ్ళు. నాకు అంత స్తోమత లేదు. నేనే 4 సార్లు వస్తున్నాను అయ్యా, నాకే బోల్డు ఖర్చు అవుతుంది. నువ్వు ఇస్తున్నావు నేను వస్తున్నాను అని చెప్పి అనుకొని అప్పు తీసుకొని పోవడం, వచ్చాక అప్పు తీరవటం జీతం రాగానే.
ఓకే అమ్మా, ఓకేనమ్మా, వస్తాం.
వస్తా.